జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కోరుట్ల పట్టణ ఇరవై రెండవ వార్డుకు చెందిన టేకుల నరేష్ సహా సుమారు డెబ్బై మంది యువకులు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కొత్తగా చేరిన యువకులకు పార్టీ కండువలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తున్న పార్టీ అని, ముఖ్యంగా యువతకు ఉపాధి, అభివృద్ధి, భవిష్యత్ అవకాశాల కల్పనలో బీఆర్ఎస్ ప్రభుత్వం కీలక పాత్ర పోషించిందన్నారు. గతంలో కోరుట్ల నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను చూసే యువత పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ వైపు ఆకర్షితులవుతున్నారని తెలిపారు. పార్టీలో చేరిన యువకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ నాయకత్వం, నియోజకవర్గ అభివృద్ధి దృష్టిని చూసి బీఆర్ఎస్ పార్టీలో చేరినట్లు పేర్కొన్నారు. భవిష్యత్తులో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, పలు వార్డు కార్యకర్తలు, యువజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే వాళ్ళు స్వార్థాని కోసమే కానీ ప్రజలకు సేవ చేయాలని కాదు, వాళ్ళ కడుపు నింపుకోవడానికి కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ జేబులు నింపుకోవడానికి పోయారు. కానీ తప్పితే మాత్రం పార్టీ మీదనో లేకుండా ప్రజలకు సేవ చేయాలని లేదు. ప్రజలు ఏదో లాస్ట్ టైంలో వస్తాం, ఏదో పది రూపాయలు ఇస్తాం, ఓట్లు వేయించుకుంటాం అని ఆలోచనలు పోతున్నారు. కానీ ప్రజలు గుర్తిస్తారు ఒకటి. ఇప్పుడు మీరందరూ అయితే యువకులు ఎట్లయితే గుర్తించి అలా కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి జరిగింది చూసారు మీరు. పది సంవత్సరాలు మన ప్రభుత్వం అధికారం ఉన్నది. అధికారంలో ఉన్నప్పుడు ఏ వార్డును వదిలిపెట్టకుండా ఎక్కడ మీరు ఏది అడిగినా అన్ని వార్డులను పనులు చేసి పెట్టారు. అప్పుడు అట్లా ఫండ్స్ కూడా మన ప్రభుత్వం ఇచ్చింది, తీసుకొచ్చాం. ఇప్పుడు సంజయ్ కూడా నాకంటే ఎక్కువ చేయాలని ఆపక్షం, కానీ ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం చూస్తే రెండు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి బిల్ల శాంక్షన్ లేదు ఎక్కడ. మన పాత ఇచ్చిన ఇప్పుడు ముప్పై ముప్పై కోట్లు లాస్ట్ పోయేటప్పుడు ముప్పై కోట్ల రూపాయలు ఇక్కడికి మనం తీసుకొచ్చాం. తెస్తే వీటి కూడా పనులు ఆపేసారు. ఆపేసి మళ్ళీ అవిటి పేరు మార్చి మొన్నేదో మళ్ళీ ఇరవై కోట్లు పదిహేను కోట్లు ఇచ్చారు. అది ఇప్పటికే మొదలు కాలే. ఆ డబ్బులు రావు, ఏ కాంట్రాక్టర్ ముంగడికి వస్తలేడు. పని చేయాలనుకున్నాడు, పని చేస్తే డబ్బులు వేస్తాను నమ్మకం కూడా లేదు. ఆ పరిస్థితి వల్ల ఉన్నది కనుక తప్పక ఆయన.
అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ ఇరవై రెండవ వార్డు నుంచి వచ్చిన నరేష్ గారికి, నరేష్తో వచ్చిన మా యువకులందరికీ పేరు పేరున నమస్కారం. అన్నిటికంటే ఆనందం ఏంటంటే నాకు మీరందరూ తెలంగాణ ఉద్యమం అప్పుడు చిన్న పిల్లలు మీరందరూ. నాకు ఎప్పుడు మళ్ళీ ఈ యువతరంలో కూడా ఒక చైతన్యం రావాలి అన్న తపన ఎక్కువ ఉంటుంది నాకు. మంచి పని ఏం జరుగుతుందంటే గత కొన్ని రోజుల నుండి మన కోరుట్లలో యువకులందరూ వచ్చి బీఆర్ఎస్ పార్టీ జాయిన్ అవుతా ఉన్నారు. మనమందరం కలిసి మీ అందరికి తెలుసో తెలియదో తెలంగాణ రాకముందు తెలంగాణ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటుంది. తెలంగాణ అంటే ఒక పనికిరాని జాగలాగా చూస్తున్నారు అందరు ఆంధ్రలో. నిన్న మొన్న మీరు ఎవరైనా న్యూస్ పేపర్లు చూస్తారో తెలియదు కానీ మనకు వడ్లు కానీ మనకు అన్నం కూడా ఆంధ్రప్రదేశ్ చూస్తుండే. నిన్నగాక మొన్న న్యూస్ పేపర్లో వచ్చింది, దేశంలోనే దేశంలోనే అత్యధిక